చెప్పారో సేవకుడు చెప్పారో నాకు తెలియదు, కానీ చాలా మంచి అలవాటు. హల్లెలూయా, హల్లెలూయా. ఫస్ట్ టైం నా జీవితంలో చూస్తున్నా, చాలా సంతోషంగా ఉంది. హల్లెలూయా. ఈరోజు మీ సేవకులు నాకన్నా బాగా చెప్పగలరు, సేవకులు ఇంకా బాగా చెప్పగలరు. హల్లెలూయా. నేను వారికంటే బాగా చెప్తానని నాకు అవకాశం ఇవ్వలే, కాబట్టి దేవుడు నా నుంచి కొన్ని మాటలు చెప్పాలని చెప్పి మీకు అవకాశాన్ని అనుగ్రహించారు. హల్లెలూయా. మీదన ఏం జరుగుతుంది? సండే స్కూల్లో ఇంకా చర్చ ఎలాగుంది అది చెప్పండి. నేను టూ ఇయర్స్ అవుతుంది కదండి పాస్టర్ గారు, అలాగే ఉంది అది. హల్లెలూయా. చూడండి ఒక మాట, హగ్గయి రాసిన హగ్గయి ఒకటో అధ్యాయము, అందరూ తీసి చదవండి. ఒకటో అధ్యాయము నాలుగో వచనం. హగ్గాయి పేజ్ నంబరు ఏడు వందల డెబ్బై ఐదో పేజీ, పేజీ నంబరు ఏడు వందల డెబ్బై ఐదో పేజీ, హగ్గాయి ఒకటో అధ్యాయము నాలుగో వచనం
ఈ మందిరము పాడై ఉండగా
ఉన్నది. ఏ మందిరం? ఏ మందిరం? ఈ మందిరం అంటే మన మందిరం. హల్లెలూయా. ఈ మందిరం పాడై ఉండగా మీరు సరంపి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా?
మీరు సరంపి వేసి నివసించుటకు సమయమా?
చాలు చెల్లి. మనం ఏం కట్టుకుంటున్నాం? మూడు ఫ్లోర్లు ఇల్లు, ఐదు ఫ్లోర్లు ఇల్లు, కొంతమంది కలిగితే ఫ్లాట్లు, కొంతమంది విల్లాలు, డబ్బున్న వాళ్ళందరూ కూడా. కానీ ఇక్కడ ఏమంటానంటే, ఈ మందిరం పాడైపోతుండగా మీరు మంచి మంచి ఎండలో నివసించడానికి ఇది సమయమా? హల్లెలూయా. దేవుని మందిరానికి ఎంత అవుతుంది ఖర్చు? మహా అయితే ఒక రెండు లక్షలు అవ్వచ్చు, మూడు లక్షలు అవ్వచ్చు కదా, సంపూర్తి అయిపోద్ది. కానీ కొన్నిసార్లు క్రైస్తవులుగా మనం ప్రార్థన చేస్తాం కానీ క్రియలు చెయ్యం. క్రియ అంటే ఏంటి? ఎవడు మీ పాస్టర్గా చెప్పమని చెప్పలేదు ఈ వాక్యం. నాకు వచ్చినప్పుడేమో చాలా బాధ అనిపించింది మందిరం చూసినప్పుడు, ఇంకా కట్టబడలేదా మందిరం అనేసి. హల్లెలూయా. నిజాయితీగా మాట్లాడుతుంది చెప్పండి. ఇప్పుడు జగన్ గారు ఇల్లు ఇచ్చారు కదా మీ అందరికీ, ఖాళీ స్థలం ఇచ్చారండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తుంటారు చేస్తుంటారు కదా, ఖాళీ స్థలం ఇచ్చారు. ఎన్ని సెంట్లు? ఐదు సెంట్లు స్థలం ఇచ్చారు అనుకోండి. ఎన్ని సెంట్లు? ఐదు సెంట్లు స్థలం ఇచ్చారు. మీకు మూడే మూడు నెలలు టైం ఇస్తాను కట్టుకోమని చెప్పారు అనుకోండి, ఏం చేస్తారు చెప్పాలా? దేవుని సన్నిధిలో యథార్థంగా మాట్లాడుకుందాం. ఏం చేస్తాం? చంద్రబాబు నాయుడు వచ్చి మీకు ఐదు సెంట్లు భూమి ఇచ్చాను, మూడే మూడు నెలలు మీకు టైం ఇస్తాను, ఏం చేస్తారో చేయరు కానీ మాకు కట్టుకొని మీరు ఇంట్లో ఉండని చెప్పండి. ఏం చేస్తాం మనం?
బంగారం అమ్మేసైనా సరే, ఇంకా లోన్ తీసుకునైనా సరే కట్టేసుకుంటాం. మరి దేవుని మందిరం పాస్టర్ గారిది కదా, ఆయన లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు పైకి తీసుకెళ్ళిపోతారు కదా. అందుకేనా హగ్గాయి కన్నీటితో మాట రాస్తాను. ఏ మాట? ఈ మందిరం పాడైపోతుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? ఈ మాట ఎప్పుడు తెలుసు నాకు? పన్నెండు సంవత్సరాల కిందట దేవుడు నాకు చెప్పిన మాట ఇది. కృష్ణా కాలనీ అని భీముల దగ్గర ఒక సంఘం ఉంది, ఎప్పుడు చెప్పుకోను కానీ ఈరోజు చెప్తాను సందర్భం వచ్చి. కమ్మలపాక, అది ఏం పాక? కమ్మలపాక. వెళ్తుంటే బుర్ర తగిలేసేది, అంత కిందకు ఉండేది అక్కడ. దేవుడు నాకు ఈ మాట చూపించాడు అన్నమాట. నువ్వు ప్రతి వారం అంత ఎప్పుడో వస్తుంటావు మందిరానికి, నువ్వు మందిరానికి వెళ్ళావు కదా, నువ్వేం మూడు ఫ్లోర్లు ఇల్లు కట్టుకున్నావు, నా మందిరాలు ఉండిపోయింది కదా, నీకు చింత లేదని దేవుడు చెప్పినప్పుడు ఆ మందిరానికి అయిన ఖర్చు అంతా కూడా దేవుడు నా ద్వారాగా ఇవ్వడానికి దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. కట్టు ఒక ఐదేళ్ళు కూడా అవ్వలేదు, హుదూ తుఫాన్ వచ్చింది, మొత్తం పోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరలా ఇచ్చాను దేవుని కోసం. చూడండి, జగన్ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చిన స్థలం కోసం ఎంత పోరాటం చేస్తాం. ఫస్ట్ ఫెన్సింగ్ అయినా సరే మనం వేసుకోవాలి, ఏది ఎవరు వచ్చి లాక్కుంటారేమనేసి కదా. కానీ దేవుడి మందిరం అలాగే ఉంది అప్పటి నుంచి, ఎవరికి బాధ లేదా? కాబట్టి మీకు తోచినంత సహాయం మీరు చేసి, ఎవరి మందిరం అది? అక్కడ ఈ తీసి నా పెట్టండి, అక్కడ పెట్టండి, చదవండి ఒకసారి. నా మందిరము నా మందిరం పాడైపోతుండగా నేను మంచి మంచి బిల్డింగులు కట్టడానికి నాకు సమయమా? హల్లెలూయా. ఇది నా పెట్టుకోవడానికి చాలా బాధగా ఉంటుంది, నీ పెడితే భలే ఉంటుంది కదా కదా. అక్కడ ఈ కాకుండా నీ పెడితే ఏటవుతుంది? నీ మందిరం. నాకు పెళ్ళి అయిపోయిందండి, వేరే ఊరికి వెళ్ళిపోతా, నాకు ఎందుకండి ఈ మందిరం గురించి కదా. నా భర్త ఏ ఊర్లో ఉంటే నాకు ఆ మందిరం నా మందిరం, మరి ఈ మందిరము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రియారూపకమైన సహాయం మీరు అందరూ కూడా చేయాలని దేవుని పేరట మీకు కోరుకుంటున్నంతే, బలవంతం చేయలే. హల్లెలూయా. మీరు ఎంతమంది భర్తలు మారలేదు? మీరు ఎంతమంది భర్తలు ఇంకా మారు మనసు పొందరు, రక్షణ పొందలేదు? అందరూ పొందారా? మరి ఏరి? నా భాష అర్థమవుతుందా? మీలో ఎంతమంది భర్తలు ఇంకా రక్షణ పొందలేదు? అందరూ పొందారా? పొందలేదా?
హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తానంటే, మన మందిరానికి వచ్చినప్పుడు ప్రభా నా భర్త మారు మనసు అనుగ్రహించండి, మా అత్త మామలు మారు మనసు అనుగ్రహించండి, రక్షణ పొందేలాగా సహాయం చేయండి, మా మామయ్య గారు రక్షణ పొంద, మా పిన్ని రక్షణ పొంద చెప్పి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాను. కానీ వారంటే నీకు ఇష్టం ఉండదు, వారితో గొడవలు, వారి ముఖం చూస్తే నీకు అసూయ, వారిని ప్రేమగా పలకరించవు. కానీ మందిరానికి వచ్చి ఏం చేస్తున్నావు? మందిరానికి వచ్చి ఏం చేస్తున్నావు? ఏమని? రక్షణ మార్గంలోకి నడిపించి అండి ప్రభా, నీ కృపలకు మెండుగా అనుగ్రహించండి. కానీ నేను మాత్రం ఆవిడతో సమాధానంగా ఉండను, ప్రేమగా మాట్లాడను, పట్టించుకోను, పడిపోయినా సరే నేను ఖాతరు చేయను. కానీ నువ్వు మాత్రం రక్షణలోకి నడిపించు. నీ క్రియలు లేకుండా ఎలా రక్షణలోకి వస్తుంది ఆవిడ కదా? కొన్నిసార్లు మనం చేసిన ప్రార్థన అర్థవంతమైన ప్రార్థనగా ఉండాలి. పది మంది వింటున్నారా చెప్పేసి గొప్పల కోసం మనం ప్రార్థన చేయకూడదు. హల్లెలూయా. మీరు ఎంతమంది పదిహేను సంవత్సరాలు అవుతుంది రక్షణ పొంది? పదిహేను సంవత్సరాలు చేయొత్తను పర్లేదు, ఇంకెక్కువైనా పర్లేదు. పదిహేను సంవత్సరాలు ఓకే చెయ్యాలి కదా, ఉంచండి. పది సంవత్సరాలు, పది సంవత్సరాలు నేను రక్షణ పొంది పది సంవత్సరాలు అవుతుందని అనేవాళ్ళు. ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఓకే. ఎందుకు ఈ మాట చెప్తానంటే, హెబ్రీ రాసిన పత్రిక, హెబ్రీ ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము తీసారా? పదకొండవ వచనం, హెబ్రీ ఐదు పదకొండు.
ఇందును గూర్చి చెప్పవలసి అనేక సంగతులు మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుటకు కష్టం.
ఇందును గూర్చి మేము చెప్పవలసినవి అనేక సంగతులు ఉన్నవి, కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుట కష్టము.
కాలమును బట్టి కాలమును బట్టి
ఏ దేని మట్టుకంట? కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా
ఉండవలసిన వారై ఉండగా
ఎవరిలాగంట? అంటే అర్థం ఏంటి? కాలమును బట్టి చూస్తే మీరు ఎలా ఉండాలంట? అంటే ఇప్పుడు స్టేజ్ ఎక్కువ వాక్యం చెప్పని చెప్పట్లేదు, వ్యక్తిగత సువార్త చెప్పించే బోధకులుగా ఉండవలసిన మీరు చదువు దేవోక్తులను మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చిన.
దేవోక్తులలో మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చి
హల్లెలూయా. మనం స్కూల్కి వెళ్ళాం కదా, వచ్చి అందరికీ ఏబిసిడ్లు వచ్చు కదా, ఏబిసిడ్లు మళ్ళీ మీకు చెప్పండి ఎలాగుంటుంది? అక్క ఏ బి చెప్పండి ఎలాగుంటుంది? నీకేమైనా బుర్రలేదు అంటాం కదా.
నేను డిగ్రీ చేశాను, ఇంజనీరింగ్ చేశాను, నేను టీచర్ని, తిరిగి నాకు నువ్వు ఏబిసిడ్లు చెప్పమంటావా, చెప్తావా అంటావా అనవా? ఇక్కడ అదే మాట్లాడుతాం. మొదట మీకు చెప్పిన పాఠాలు మరలా మీకు బోధించవలసి వస్తుందంట. ఎందుకు? కాలమును బట్టి చూస్తుంటే మీరు బోధకులుగా ఉండవలసిన మీరు ఇంకా మీకు పాలు పెడుతూనే ఉంటారు. ఇంకా చదవండి తర్వాత మాట.
మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారం
మీరు మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కారు.
కారు.
హల్లెలూయా. ఇప్పుడు ఆ పాప ఉంది కదండి, పాపేనాక బాబు బాబు ఆ వయసులో ఏం చేస్తాడు? ఏం తాగుతాడు? పాలు. కూల్ డ్రింక్ తాగితే ఒంటికి మంచిది కాదు కదా. పాలు తాగే వయసులో పాలు తాగాల, ఎక్కువ అన్నం తినలేడు. ఇప్పుడు ఆ బాబుకి వస్తే తమ్ముడు నుంచి ఒకసారి ఆ బాబు ఏం తింటాడు ఇప్పుడు? అన్నం పెట్టుకుని పాలు ఇస్తే పడిపోతాడు. తమ్ముడు కూర్చోమ్మ. మరి మీకు బిర్యానీ కావాలా పాలు కావాలా? ఎందుకే మాట చెప్పానంటే వయసు పెరుగుతున్న కొలది మనం దేవునిలోని మన ఆహారాలు మారుస్తూ ఉండాలి. హల్లెలూయా. చిన్నవాడుగా ఉన్నప్పుడు నువ్వు పాలు తాగాల, కొంచెం పెద్ద అయినప్పుడు కొంచెం ఆహారం తీసుకోవాలా, ఇంకా పెద్ద అయినప్పుడు బిర్యానీలు, బలమైన ఆహారము. కానీ మనం ఇంకా పాలు డబ్బా పట్టుకొని మందిరానికి రావడమే. ఏంటంట, ఇంకా పాలు డబ్బా పట్టుకొని మందిరానికి వచ్చి చప్పరించుకోవడమే. పాస్టర్ గారు మట్టుగా పాస్టర్ గారు వాక్యం చెప్తూనే ఉంటారు, నేను వింటూనే ఉంటాను, మా పాస్టర్ గారు హెచ్చరిస్తూనే ఉంటారు. ఆవిడ మాత్రం మందిరానికి అలాగ వచ్చేయమని చెప్తుంటుంది. ఆవిడ పని ఆవిడది, నా పని నాది, నేను మాత్రం పాలు తాగుతూనే మందిరానికి వస్తాను. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు అంట సంఘానికి చూస్తూ హెబ్రీ సంఘానికి మాట చెప్తానంట, కాలమును బట్టి చూస్తే అంటే మీరు పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నారు సేవకులు, దేవుని నమ్ముకొని పది సంవత్సరాల నుంచి ఉన్నారు. కాలమును బట్టి చూస్తుంటే మీరు ఎలాగుండాలంట? బోధకుల వలె ఉండాలంట. బోధ అంటే ఏంటి? వ్యక్తిగత సువార్తను ప్రకటించడం. అవి మానేసి మనం ఇంకా కూడా నేను రాను, పాస్టర్ గారు మొన్న తిట్టారు నన్ను, నేను మందిరానికి రమ్మన్నా రాను. ఎవరు వేస్తారా మాటలు? ఎవరు చెప్తారా మాటలు? మా బాబుని కొట్టాను అనుకోండి, నీ జట్టు పీస్ అంటాడు వెంటనే. ఎందుకు? చిన్న వయసు. మనం అంతే, పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలకన్నా పాస్టర్ గారు తిడితే నీ జట్టు పీస్, నేను మందిరానికి రాను. పాస్టర్ గారు గద్దిస్తే నీ జట్టు పీస్. వాక్యం చెప్తున్నప్పుడు అయితే వినయ వినయం తలదించుకు అలా ఉంటాం అంతే. హల్లెలూయా. ఇంకా మనం పాలు తాగుతుంటే ఎప్పుడు తింటాం మీరు బలమైన ఆహారం?
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి బలమైన ఆహారం మనం తినవలసిన టైము మనకు వచ్చింది. ఇప్పుడు వాక్యంలోకి వెళ్దాం. అంటే ఇప్పుడు దాకా వాక్యం కాదంటే కొన్ని మాటలు మిమ్మల్ని ఉజ్జీవపరచాలని కొన్ని మాటలు చెప్పాను. హల్లెలూయా. నేను ఎప్పుడో వాక్యం చదువుతున్నప్పుడు ఒక అధ్యాయం పావు గంట, అరగంట, ముప్పావు గంట, గంట వరకు అలాగ వెళ్ళిపోతుంటా ఒక అధ్యాయమే. ఎందుకంటే దేవుడు ఎందుకు ఈ మాటలు రాయించాడు, ఏటి నేర్చుకోవాలి, అవన్నీ కూడా మనం ధ్యానించాలి. చూడండి అందరూ యోహాను రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయము ఒకటి నుంచి.
ఆయన మార్గమున పోవుచుండగా పుట్టు గుడ్డివాడి అయిన ఒక మనుషుడు ఒక మనుషుడు కనబడెను.
ఆయన మార్గమున పోవుచుండగా పుట్టి గ్రుడ్డివాడైన ఒక మనుష్యుడు కనబడను. చూడండి, చాలా ఎవరు కనిపించారంట? ఎవరికి నిద్ర వస్తే దయచేసి ఇంటికి వెళ్ళిపోండి, పర్లేదు. హల్లెలూయా. మొహమాటం లేకుండా చెప్పేస్తాను నేనైతే. ఎవరికైనా నిద్ర వస్తే ఇంటికి వెళ్ళిపోయి పడుకోవచ్చు, ఎందుకు మిమ్మల్ని బట్టి పక్క వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఈ మధ్య మధ్యలో ప్రశ్నలు అడుగుతాను, తెలుసుకో చెల్లి, కొంతమందికి మధ్య మధ్యలో ప్రశ్నలు అడుగుతుంటాం. చెప్పండి, అక్కడ
గుడ్డివాడైన ఒక మనుషుడు.
ఎవరున్నారంట? అక్కడ మార్గమున పోవుచుండగా అంటే ఏంటి? చిన్నప్పటి నుంచి కూడా గుడ్డిగాడే ఉన్నాడంట. చదువమ్మ.
ఆయన బోధకుడా, వీడు గుడ్డివాడై
ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడే పుట్టుటకు ఎవడు పాపం చేసెను?
ఎవడు పాపము వీడా?
అంటే యేసుక్రీస్తు వారికి ఎంతమంది శిష్యులు వచ్చి అడిగారంట ప్రభువుని, ప్రభువా వీడు చిన్నప్పటి నుంచి కూడా గుడ్డోడిగా ఉన్నాడు మా దగ్గర, మా ఊరే, రోజు కనబడుతూనే ఉంటాడు. వీడు గుడ్డివాడిగా పుట్టడానికి ఎవడు పాపం చేశాడు? వీడు చేశాడా, వీడిని కన్నవారు చేశారా అడుగుతున్నారంట. అమ్మ వింటారు అందరూ, నిద్ర వస్తే నుంచోండి పర్లేదు. హల్లెలూయా. దేవుని మందిరానికి వచ్చామంటే ఏదైనా ఒక మాట మనం నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే మీరు ఇక్కడ గడిపిన మూడు గంటల సమయం కూడా వ్యర్థమే. హల్లెలూయా. ఒక మాట నేర్చుకున్న మాటను బట్టి మనం దీవించబడి ఇక్కడి నుంచి మనం వెళ్దాం. చదువు చెల్లి.
అని ఆయనను అడుగగా యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను.
అని ఆయన అడగగా యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచుటకే వీడి గ్రుడ్డివాడుగా పుట్టెను అని చెప్పిన. హల్లెలూయా. ఏంటంట? వీడు పాపం చేయలేదు, వీని కన్నవారు కూడా పాపం చేయలేదు, కానీ దేవుని యొక్క క్రియలు ప్రత్యక్షపరచడానికి వీని గుడ్డివాడుగా. మనం ఏమంటాం ఆ మాట అక్కడ ఆ ప్లేస్లో ఉంటే? ఏ జన్మలో డైలాగ్ వచ్చేస్తుంది మనకి, ఏ జన్మలో ఏ పాపం చేశానో నేను గుడ్డివాడుగా పుట్టాను, మా అమ్మాలు మా నాన్నలు ఏ పాపం చేశారో నాకు ఈ కర్మ వచ్చింది కదా. కానీ యేసుప్రభు బోధ ఏముందో, వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేనికోంచంట?
దేవుని
దేవుని క్రియలు ప్రత్యక్షపరచాలంట.
ప్రత్యక్ష
ఎవరి యందు? గ్రుడ్డివాని యందు. హల్లెలూయా. చదవండి తర్వాత.
పగలున్నంత వరకు నన్ను వ- నన్ను పంపిన వాని మనము చేయుచుండవలెను.
పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను. చూడండి, చాలు చాలు చెల్లి. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయి చేస్తున్నామా? మన ఎవరు పంపించారు? దేవుడు పంపించాడు కదా. ఏ దేని గురించి? బాగా కేఎఫ్సీలు తినండి, బాగా బిర్యానీలు చేసుకొని తినండి, మంచి బట్టలు వేసుకోండి, మంచి బిల్డింగ్ కట్టండి. నిజంగా దేవుడు చెప్పాడు అన్నమాట. ఎందుకు ఎప్పుడు చెప్పాడు? అబ్రహాం గారు చెప్పారు కదా, మీరు విస్తరించండి, ఫలించండి, అభివృద్ధి చెందమని చెప్పాడు. కాబట్టి అన్నీ ఉండాలి మనకి. దాంతోపాటు దేవుని పని కూడా మనకు ఉండాలి. ఇదేం పనులు అవన్నీ? దేవుడు మనకి ఏమైతే క్రియలు మనకు చూపించాడు, ఆ క్రియలన్నీ కూడా ఎప్పుడు చెయ్యాలి? రాత్రులు కాదు, ఎప్పుడంట? పగలు చెయ్యాలి. మరి రాత్రులు ఏం చెయ్యాలా? గురక పెట్టి పడుకోవాలి. ఏం చేయాలి రాత్రులు? మీరు గమనించారు ఎక్కడైనా యేసు ప్రభు లోకానికి వచ్చినప్పుడు గంటల గంటల ప్రార్థన చేయలే. ఎవరిని వస్తే చెయ్యాల ముడితే స్వస్థపరచబడ్డాడు. పాడి వెళ్ళిపోతుండగా విధవరాల కుమారుడు పాడి మీద వెళ్ళిపోతుండగా పాడిని ముడితే లేచి నిలబడ్డాడు. లాజరు బయటికి రా అనగానే ఎలాగైపోయింది? రెండు సెకండ్ల ప్రార్థనే. దాని రహస్యం ఏంటంటారు? దేవుడు కాబట్ట. రహస్యం ఏంటంటారు? మరి మనం ఇక్కడ ఒక అంశం గురించి ప్రార్థన చేయమంటే ఎన్ని నిమిషాలు చేస్తాం? ఇప్పుడు పాస్టర్ గారికి ఒంట్లో బాగోలేదండి, ఇప్పుడు నాకు ఒంట్లో బాగోలేదు, ప్రార్థన చేయమని చెప్పాను మీకు, ఎన్ని నిమిషాలు చేస్తారు? కనీసం రెండు నిమిషాలు చేస్తారు. మరి యేసుప్రభు లాజరు బయటికి రా, ఎంతసేపు అది ప్రార్థన? మూడే మూడు సెకండ్ల ప్రార్థన. వచ్చాడు రాలేదా? ఏంటి రహస్యం ఏంటంటారు? రాత్రి అంతా ప్రార్థనలో గడిపాడు ఆయన. హల్లెలూయా. రాత్రి అంతా ప్రార్థనలో ఉన్నాడు, పగలంతా క్రియలంట బయలుపరచబడుతున్నాయి. ఎవరి క్రియలు? దేవుని పంపిన. చదవండి ఒక మళ్ళీ ఒకసారి మాట.
పగలన్నంత వరకు
పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను.
మనం
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన క్రియలు అవే. రాత్రులు ప్రార్థన చేయాలి మనం, పగలు దేవుడి క్రియలు మనం చేయాలి. చదవండి తర్వాత మాట.
రాత్రి వచ్చుచున్నది.
రాత్రి వచ్చున్నది, అప్పుడు ఎవడు కూడా పని చేయలేడు. హల్లెలూయా. రాత్రి రెండు గంటలకి పాస్టర్ గారు ఫోన్ చేసి రమ్మని చెప్పారు అనుకోండి, సువార్తకి వెళ్దాం అనేసి, వస్తారా? వస్తారా ఎవరైనా? రాత్రి రెండు గంటలకి పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు ఫోన్ చేసి అమ్మ ఇప్పుడు సువార్తకి వెళ్దాం రెండు అంటే వస్తారా? వస్తారా రాత్రి రెండు గంటలకి? కాబట్టి రాత్రులు చేయాల్సిన పనులు రాత్రులు మనకు ఉన్నాయి. ఏంటి రాత్రులు? ప్రార్థన. హల్లెలూయా. పగలంతా కూడా దేవుని క్రియలు మనం చేయాలి. చదవండి.
నేను ఈ లోకంలో ఉన్నప్పుడు లోకమునకు వెలుగు.
నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగని చెప్పాను.
ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద బురద పూసి.
ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్ము వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద చాలు చెల్లి. చాలామందికి యేసుప్రభు ఇలా చేయలే.
యాయిరు కుమార్ చచ్చిపోయింది కదా, ముట్టాడు, స్వస్థపరచబడ్డది. రక్తస్రావం గల స్త్రీని చెంగు ముట్టుకుంటే స్వస్థపరచబడ్డది. ఓర్చ చేయగలవాడిని ముట్టుకుంటే స్వస్థ. అందరూ అయిపోయారు కదా, మరి తనకి ఎందుకు వెరైటీ చేశాడు దేవుడు? ఇప్పుడు నేను మీ మీద అనకూడదు, ఉమ్మేస్తే ఒప్పుకుంటారా మీరు? ఒప్పుకుంటారా? ఎంత భక్తి ఉన్నా ఎంత తగ్గింపు జీవితం ఉన్నా సరే ఒప్పుకోరు కదా. కానీ ఇక్కడ యేసు ప్రభు వారంట నేల మీద ఉమ్ము వేసి ఉమ్ముతో బురద చేసి, బురద వస్తుందా? ఉమ్ముతో వస్తుందా? అంటే ఎంత ఉమ్మేస్తే బురద వస్తుంది? హల్లెలూయా. ఇన్ని ప్రశ్నలు వచ్చాయి చదువుతున్నాడు బైబిల్లో. ఇది న్యూస్ పేపర్ కాదు చదివికెళ్ళిపోవడానికి. ఉమ్ముతో బురద చేయగలరు ఎవరైనా? చెయ్యండి, బయటికి వెళ్ళి చూస్తాను. అంటే రెండు కళ్ళుకి ఫుల్గా రాయాలి, అంత బురద కావాలి నాకు ఉమ్ముతో. చేయగలరా? కష్టం. కానీ యేసు ప్రభు వారంట ఉమ్ముతో బురద చేసి అంటే ఏంటి తెలుసు అర్థం? పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా అసహించుకుంటున్నారు. ఒరే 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 అతను ఉమ్ము రాస్తాడు అనగానే ఆ గుడ్డివాడంట ఒకళ్ళు అసహించుకుంటాడేమో, చిచ్చిచ్చి నాకు ఉమ్ము రాస్తావు నువ్వు అని అనుకుంటారేమో అని చెప్పి వారి విశ్వాసాన్ని కూడా దేవుడు పరీక్షించాడు. చెప్తాం కదా మనం, పక్కన చెప్పమా, ఒరే అక్కడ పాస్ పోస్తే ఇటు పక్కన అంటాం అంటాం కదా. అలా చెప్పినప్పుడు వాడి మనసు ఎక్కడ మారిపోద్దేమని దేవుడు అంట బురద చేస్తూనే ఉన్నాడు ఉమ్ముతో. హల్లెలూయా. ఆ ఉమ్ము చేసినప్పుడు ఆ ఓపిక మనం గమనించాలి. చదవని తర్వాత మాట, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కొనమని చెప్పిన.
నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనమని చెప్పాను.
చాలమ్మ. ఇతను ఎవడతను? కోనేటి ఎక్కడ ఉంది? కళ్ళు మూసుకొని మీ పాస్టర్ ఇంటికి వెళ్ళగలరా? ఎక్కడి నుంచి ఎక్కడికే వెళ్ళగలరా? రోజు తిరిగిన ప్లేసే, రోజుకి వారం వారం ఎన్నిసార్లు వెళ్తుంటారు. కానీ కళ్ళు మూసుకొని మనం వెళ్ళలేం, గుద్దుకుంటాం, ఇలా తడుముకొని తడుముకొని వెళ్తాం. కానీ ఇక్కడ ప్రభు అంటుండు, నేను ఉమ్ము రాశాను కదా, ఏ ఎక్కడికి వెళ్ళమంటుండు దేవుడు? ఎలాగెళ్తాడు? ప్రభువా నేను గుడ్డు అని నీకు తెలియదా? ఆడికి ఎలాగెళ్ళగలను, ఎవరైనా పంపించు అన్నాడు. అక్కడ అక్కడ దానికి సాదృశ్యం ఏంటి? అక్కడ విశ్వాసం. హల్లెలూయా. ఆయన చాలా అద్భుతమైన కార్యాలు చేశాడు, నాకు కూడా చేస్తాడని చెప్పి విశ్వాసంతో అడుగేశాడు అంతే. హల్లెలూయా. వెళ్ళాడు, కడుక్కున్నాడు. చూడండి,
సిలోయమను సిలోయమను మాటకు పంపబడిన వాడని అర్థం.
పంపబడిన వాడని అర్థము. అంటే నువ్వు పంపబడిన వాడి దగ్గరికి మనం వెళ్ళాలి. హల్లెలూయా. చదువు తర్వాత వచ్చింది, వాడు వెళ్ళి కడుగుకొని చూపగలవాడే వచ్చెను.
వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను. కాబట్టి పొరుగువారును వాడు భిక్షకుడని ఇంతకు ముందు చూసిన వారును వీడు కూర్చుండి భిక్షమెత్తుకుని వాడు కాడా అని.
కాబట్టి పొరుగువారును వాడు భిక్షకుడని అంతకుముందు చూచిన వారును వీడు కూర్చుండి భిక్షమెత్తువనుకడు కాడా అని. చాలమ్మ. నేను ఉన్నానండి ఇప్పుడు, వయసు పెరుగుతున్న కొలితే నా రూపురేఖలు మారుతాయి. కానీ కళ్ళు గుడ్డోడికి మంచోడికి బాగా కనిపించినప్పుడు రూపురేఖలు మారుతాయా?
ఇప్పుడు కళ్ళు మూసుకున్నా నీ నేనే, కళ్ళు తెరిచినా నీ నేనే. ఇక్కడ తెలిసి ఏమంటుండో, వీడు వాడా కాదా అంటే అడుగుతుంటారు ఇక్కడ. ఎవరిని? చిన్నప్పటి నుంచి అక్కడే పుట్టాడు, అక్కడే పెరిగాడు, అందరితో అందరితో కూడా నడిచిన వ్యక్తి, వీడు వాడా వాడు కాదా అని అడుగుతుంటారు అక్కడ. చదవని తర్వాత మాట
వీడే అని కొందరును, వీడు కాడు అని వీరికి పోలి ఉన్న ఒకడని.
చూడండి ఇక్కడ ఏంటంటే ఇక్కడ అర్థమవుతుంది మీ మాటలు. ఒక పుట్టి గుడ్డోడు ఉన్నాడు అక్కడ, అదే ఊర్లో పెరిగాడు, అదే ఊర్లో జీవించాడు, అదే ఊర్లో బ్రతుకుతుండు. అలాంటి వాడిని యేసుప్రభు వచ్చి ముట్టి స్వస్థపరిచి కళ్ళు బాగా కనిపించి ప్రజలు ప్రపంచాన్ని చూడడానికి ముందును పెడుతుంటే ఊర్లో అందరూ ఏమంటున్నారు? వీడు వాడా వాడు కాదా? హల్లెలూయా. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, కళ్ళు ఉన్నా లేకపోయినా ఒకలా ఒకటే కదా మనిషి. సర్జరీ చేస్తే రూపురేఖలు మారుతాయి. చూడండి తర్వాత మాట,
వీని పోలి ఉన్న ఒకడని మరికొందరు పోలి ఉన్న ఒకడని మరికొందరు అనిరి.
వీడు పోలి
వాడైతే నేనే అనెను.
వాడైతే నేనే అని నాయన మీకు దండవరా నాయన, వాడు నేనే. హల్లెలూయా. ఎందుకు మాట చెప్తానంటే ఈ రోజున చాలామంది బాగుపడుతుంటే చూడలేకపోతున్నారు. హల్లెలూయా. క్రైస్తవులు ఎందుకు దాడి చేస్తుండ్రు? చాలామంది మారిపోతుండ్రు. ఏం మారుతుండ్రు? వాళ్ళ బ్రతుకులు మారుతున్నాయి. కుటుంబానికి భారంగా ఉన్నప్పుడు, కుటుంబానికి భారంగా ఉన్న మనుషులు ఈరోజు మంచిగా బ్రతుకుతున్నారు. దాన్ని మీరు ఓర్వలేకపోతున్నారు చాలామంది. హల్లెలూయా. త్రాగుబోతులు, వ్యభిచారులు, విగ్రహారాధికులు, ఇంకా కుటుంబానికి భారంగా ఉన్నవాళ్ళు, జోదగాళ్ళు, మాంత్రికులు, చాలామంది బ్రతుకులు మార్చుకుంటున్నారు. వీళ్ళు బ్రతుకులు మారిపోతున్నాయి కాబట్టి మేమేం చేయాలి ఇప్పుడు? సువార్తను అడ్డుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది రౌడీ షీటర్లు, డ్రగ్స్కి బాగా అలవాటు పడిపోయినారు. వీళ్ళందరూ చాలామంది మారుతున్నారు. వాళ్ళు మారుతుంటే వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు? ఓర్వలేకపోతున్నారు. హల్లెలూయా. ఇక్కడ కూడా సేమ్ అదే జరుగుతుంది. ఇక్కడ కూడా ఒరే మన ఊర్లో ఉన్నోడు ఎవరో యేసుప్రభు వచ్చారంట, రెండు కళ్ళు ముట్టాడు, స్వస్థపరిచాడు, ఆయన అంత గొప్పడు అనాలి కదా మనం, అనాలి కదా. కానీ వీడే వాడు కదా, వీడిని పోలి మరియు అక్కడ అనుకుంటారంట అక్కడ చాలామంది. వాడైతే ఏమన్నాడంట, ఓరు నా నేనేం రా అన్ని, కళ్ళు ఉన్నా లేకపోయినా నువ్వు నా రూపురేఖలు మారవు కదా, నేను వాడినే. చదవమ్మ.
వారు నీ కన్నులు ఎలాగూ తెరవబడినని వాని వానిని అడుగగా, వాడు యేసు అని ఒక బురద చేసి నా కన్నుల మీద పూసి సిలోయపు వెళ్ళి.
వాడు నీ కన్నులు ఎలా తెరవబడినని వాడిని అడగగా, వాడు యేసు అని ఒకడు ఒక మనుష్యుడు బురద చేసి నా కన్నుల మీద పూసి చాలు చెల్లి, కన్నుల మీద బురద పూసిన మాట అతనికి ఎలా తెలిసింది?
నా చెప్పాను కదా మీకు, నా డౌట్ వచ్చింది ఫస్ట్, గుడ్డోడు కదా బురద రాశాడు కదా, వీడికి ఎలా తెలిసిన డౌట్ వస్తే పక్కనున్న వాళ్ళు చెప్తారు కదా, చదవండి. మనం కూడా కొన్నిసార్లు మన పక్కనున్న వాళ్ళకి చెప్పాలి. ఏం చెప్పాలా? మందిరం రావచ్చు కదా నాతో పాటు సరదాగా. హల్లెలూయా. మనం మాత్రం చెప్పం. హలో చదువు చెప్పండి.
నీవు సిలోయము కోనేటికి వెళ్ళి
మీ మీరు సిలోయము కోనేటికి వెళ్ళి కడుక్కొనమని నాతో చెప్పెను.
కడుగుకొనమని నాతో చెప్పెను. నేను వెళ్ళి కడుగుకొని చూపు పొందితిననెను.
నేను వెళ్ళి కడుక్కొని చూపు పొందుతానను.
వారు ఆయన ఎక్కడ ఎక్కడనని ఎక్కడనని అడగగా వాడు నేను నేను ఎరుగుననెను.
వారు నేను ఎరుగనను.
అందు అంతకు ముందు గ్రుడ్డి గ్రుడ్డి అయి ఉండిన వారిని వారు పరిసయ్యుల యొద్దకు తీసుకొని పోయి యేసు బురద చేసి వాని కన్నులు తెరిచిన దినము విశ్రాంతి దినము.
అంతకుముందు గ్రుడ్డి అయి యుండిన వానిని వారు పరిశీలత తీసుకొని పోయిరి.
వాడు ఎలాగ చూపు పొందెనో దానిని గూర్చి పరిసయ్యులు కూడా వారిని మరలా అడుగగా వాడు నా కన్నుల మీద ఆయన బురద వంచగా
చూడండి, మళ్ళీ అడిగారంట ఇక్కడ. ఏమని అడిగాడు? నీకు చూపు ఎలా వచ్చిందని. ఇప్పుడు అక్కడ డౌట్ ఏంటంటే, నీకు చూపు రావడం ప్రాబ్లమా, అక్కడ యేసు ప్రభు స్వస్థపరచడం ప్రాబ్లమా కదా? అంతే కదండి. ఇప్పుడు చెప్పాను కదా, స్థలం నాకు ఇచ్చాడు అనుకో చంద్రబాబు నాయుడు గారు, ఎలాగో ఇల్లు కట్టుకున్నాం. నీ ఇప్పుడు కట్టుకోవడం ప్రాబ్లమా, కట్టినందుకు ప్రాబ్లమా కదా? ఇది అర్థం ఏంటంటే కొంతమంది ఓర్వలేకపోతున్నారు, మన జీవితంలో జరిగిన కార్యాలు చూసి ఓర్వలేకపోతున్నారు. అందుకే ప్రభుకి చాలామంది వ్యతిరేకంగా దాడులు చేస్తున్నారు, సంఘాలని కూలుస్తున్నారు. చదువుతున్న తర్వాత మీరు కడుగుకొని
నేను కడుగుకొని చూపు పొందితినని వారితో చెప్పెను. కాగా పరిసయ్యుల్లో కొందరు ఈ మనుషుడు విశ్రాంతి దినము ఆచరించట్లేదు గనుక దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాడనిరి. మరి కొందరు పాపి అయిన మనుషుడు ఇలాంటి సూచక క్రియ ఎలాగూ చేయగలడనిరి. ఇట్లు వారిలో భేదము పుట్టెను. కాబట్టి వారు మరలా ఆ గుడ్డివానితో అతడు నీ కన్నులు తెరిచినందుకు నీవు అతని గురించి ఏమనుకొనుచున్నావని
చూడండి చూడండి అక్కడ మళ్ళీ అడిగారంట అక్కడ. ఎందుకు మాట చెప్తానంటే, నా కళ్ళు వచ్చాక అరగంట కూడా అవ్వలేదురా నాయన, నా బుర్ర మీరు ఎన్నిసార్లు అడిగారాక చెప్పండి సార్, ఎన్నిసార్లు అడిగారు? ఇప్పటికి మూడుసార్లు అడిగారు. నీ కళ్ళు ఎలాగొచ్చా, నీ కళ్ళు ఎలాగొచ్చా, నీ కళ్ళు ఎలాగొచ్చా అని. అంటే నా కళ్ళు రావడం మీకు ఇష్టం లేదా? ఎలాగో ఒకలా కళ్ళు వచ్చాయి కదా, మీకు దండవరా నాయన నన్ను ఉదయం ఎన్నిసార్లు అడుగుతారు మీరు, మీ మీకు ఎలాగొచ్చా, నీకు ఎలాగొచ్చా అనేసి. హల్లెలూయా. మనం కూడా కొన్నిసార్లు మనం ఆత్మీయంగా బలపడుతున్నప్పుడు, పరిశుద్ధంగా మాట్లాడుతున్నప్పుడు, నీతిగా బ్రతుకుతున్నప్పుడు మనుషులు అనుకుంటారు, అబ్బా ఏటి మారి ఎలా మారిపోయావు నువ్వు, ఎలా ఉండేదానివి ఎలా మారిపోయావే, చక్కగా బూతు మాటలు ఆడేదానివి, చక్కగా అబద్ధాలు ఆడేదానివి, చక్కగా బయటనే దాని ఏంటి మీటింగ్ పెట్టుకొని ముసలమ్మ కథలు చెప్పుకున్న వారమి, ఈరోజు ఆ బైబిల్ పట్టుకొని ఎంత చక్కగా వెళ్ళిపోతున్నవే కదా.
మనకు నవ్వులాటగా ఉంది కానీ పాప మా గుడ్డోడికి వచ్చిన ఆ మనశ్శాంతి కూడా లేదు, సంతోషం కూడా లేదు అతనికి. నాకు అనవసరం కళ్ళు ఎందుకు వచ్చారో అనుకుంటుండేమో బహుశా. హల్లెలూయా. చదువు చెల్లి.
వాడు ఆయన ఒక ప్రవక్త అనెను.
వాడు
వాడు గుడ్డివాడై ఉండి చూపు పొందినని యూదులు నమ్మక చూపు పొందిన వాని తల్లిదండ్రులు పిలిపించి
చూడండి ఇక్కడ ఆయన చూసినప్పుడు కూడా నమ్మలేదంట చాలామంది. అలా అక్కను లేకుండా అక్క పడుకుంటున్నాక ఏంటంట చూపు పొందిన నమ్మలేదంట. అందుకని కల్లారా చూస్తుండ్రు కానీ అదే మనుషుడు, అదే ఊర్లో పుట్టినోడు, వాళ్ళ మధ్యన బ్రతికినోడు, చూపు వచ్చిందిరా బాబు అంటే అతను చెప్పినా నమ్మలేదు. ఎన్నిసార్లు చెప్పాడు? మూడు సార్లు చెప్పినా నమ్మలేదంట. వీడితంతా మన పనులని చెప్పి తల్లిదండ్రుల్ని పిలిపించుకోవచ్చు.
పిలిపించారు.
చదువు తల్లి.
గుడ్డివాడై పుట్టినని మీరు చెప్పు మీ కుమారుడు వీడేనా?
గ్రుడ్డివాడే పుట్టినని మీరు చెప్పు ఈ కుమారుడు వీడేనా? ఆ చూడండి ఒక మాట అండి చాలు. ఎందుకు అతను ఎవరు? పుట్టి గుడ్డివాడు కదా. వీళ్ళకి ఎవరు చెప్పారంట? తల్లిదండ్రులు చెప్తారా ఈ నా కొడుకు ఈ నా కొడుకు అని? ఎప్పుడు చెప్తాడు? తప్పోడిపోయినప్పుడు, బయటికి వెళ్ళిపోతున్నప్పుడు, బాబు నా గుడ్డు కుమారుడు ఇటుపక్క వచ్చాడు అంటారు కదా. ఆ సందర్భాన్ని బట్టి తల్లిదండ్రులు ఆకున్న ప్రజలకి చెప్పారు. చదువమ్మ.
అలాగైతే ఇప్పుడు వీడెలాగ చూచుచున్నాడు అడిగిరి.
అలాగైతే ఇప్పుడు వీడు ఎలాగో చూపుచున్నాడని వారు అడిగిరి.
అందుకు వాని తల్లి వీడు మా కుమారుడని గుడ్డివాడిగా పుట్టిననియు ఎరుగుదుము.
అందుకు వాని తల్లిదండ్రులు, వీడు మా కుమారుడనియు వీడు గుడ్డివాడుగా పుట్టిననియు మేమెరుగుదము.
ఇప్పుడు వీడెలాగ చూచుచున్నాడు ఎరుగుము.
ఇప్పుడు వీడు ఎలా చూచున్నాడో మేము ఎరుగం. చాలండి. హల్లెలూయా. ఇప్పుడు మీరు చర్చికి వచ్చారండి, యాభై వేల రూపాయలు డబ్బులు దొరికాయి అనుకోండి మామూలుగా. ఇప్పుడు మీ అమ్మగారు మీ నాన్నగారిని పిలిచి మీ కుమార్తెకి యాభై వేల రూపాయలు దొరికాయంట, ఎక్కడ దొరికి అడిగితే ఎలాగుంటుంది చెప్పండి? మీరు ఒక్కరు చర్చికి వచ్చారు, యాభై వేలు దొరికింది రోడ్డు మీద మీకు. ఇప్పుడు ఎవరో వచ్చి మీ అమ్మగారు మీ నాన్నగారు కబురు పెట్టి మీ అమ్మాయికి యాభై వేల రూపాయలు దొరికాయంట, ఆ డబ్బులు ఎవరు అంటే ఏం తెలుసు, ఏం చెప్తారు మీరు? వాళ్ళ అమ్మలు దగ్గర ఉంటే చెప్తారు సమాధానం, దగ్గర లేరు కదా, ఇంట్లో ఎక్కడో పని చేసుకుంటున్నారు. హల్లెలూయా. పని చేసుకుని పిలిపించుకొని వచ్చి మీ కుమారుడు ఎలాగా చూస్తుండో అని అడుగుతుండ్రు వాళ్ళకి. ఆ తల్లిదండ్రులకి ఏం తెలుస్తుందండి? చూడండి, మనుషులు చాలామంది నీ పక్కనే ఉంటారు కానీ నీ మేలును కోరుకోరు. హల్లెలూయా. నీ పక్కనే ఉండి చెల్లి, అక్క, బాప, పిన్ని అంటారు కానీ నీ మేలును కోరుకోరు. పోతే పోని చిన్నప్పటి నుంచి కూడా వీడు చూడలేకపోతుండు, ఇప్పుడు.